ప్రధానమంత్రి విశ్వకర్మ పథకాన్ని అర్హులంతా సద్వినియోగం చేసుకోవాలని జిల్లా పరిషత్ సీఈఓ వెంకటరామన్ పిలుపునిచ్చారు. పీఎం విశ్వకర్మ పథకంపై మంగళవారం డిఆర్డీఏ సమావేశ మందిరంలో సెమినార్, ఒకరోజు అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా వెంకటరామన్ మాట్లాడుతూ విశ్వకర్మ పథకం ముఖ్య ఉద్దేశం వారి వారి వృత్తి పనులు చేసుకుంటున్న వారిని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ పథకం ఏర్పాటు చేసినట్లు చెప్పారు. పద్దెనిమిది రకాలైన కుల వృత్తులు వారిని గుర్తించినట్లు తెలిపారు. మూడు లక్షల రూపాయల వరకు రుణ సదుపాయం ఉంటుందని, వడ్డీ ఐదు శాతం మాత్రమే ఉంటుందన్నారు. అర్హత గల వారంతా విశ్వకర్మ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని పేర్కొన్నారు. ఔత్సాహికులకు వారి వారి నైపుణ్యాన్ని గుర్తించి తగు శిక్షణిచ్చి వారి అభివృద్ధికి దోహదపడుతుందని తెలిపారు. ఎల్డీఎం సూర్యకిరణ్ మాట్లాడుతూ విశ్వకర్మ పథకం శిక్షణకు హాజరైన వారికి మొదటి దశలో లక్ష రూపాయల రుణం ఇస్తుందన్నారు. ఐదు శాతం వడ్డీతో రుణం తిరిగి చెల్లిస్తే తిరిగి మరోసారి రెండు లక్షల రూపాయల రుణం అందజేస్తుందన్నారు. అందరూ సక్రమంగా సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
మొత్తం ఆంధ్ర మొత్తం మీద దగ్గర దగ్గర ఆరున్నర అప్లికేషన్లు వచ్చినాయి. ఆరున్నర లక్షల అప్లికేషన్లు మనకు ఈ యొక్క శ్రీకాకుళం జిల్లాలో దగ్గర దగ్గర ఇరవై రెండు వేల ఆరు వందల డెబ్బై ఆరు అప్లికేషన్స్ వచ్చినాయండి. దీని ద్వారా మనం జనాల్లోకి బాగా ఈ అవేర్నెస్ క్రియేట్ చేసి అందరూ కింద స్టార్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క ఇందాక నేను చెప్పినట్టుగా ఈ విశ్వకర్మ అనేది దేవతల శిల్పి అన్నాము. అయితే అనాదిగా చేతి వృత్తుల ద్వారా చేస్తున్నటువంటి ఈ టైల్ కానీ, ఒక రాయిని చేసి శిల్పం చెక్కటం కానీ, ఇవన్నీ బాగా ఉంటే ఎంత అందంగా ఇదిగా ఉంటుందండి. ఆ రకంగా టైలర్స్ ఒక గుడ్డ ఉందంటే దాన్ని ఒక చొక్కా కింద, ఒక దయ్యం కింద తయారు చేయడానికి కూడా అవుతుంది. కాబట్టి అందుకోసం చెప్పి విశ్వకర్మలు మీరందరూ కూడా శ్రీలంకలో వినే ఉంటాం. మన ఆ యొక్క శ్రీలంకలో ఉన్నటువంటి రావణాసురుడికి అది కూడా విశ్వకర్మే తయారు చేశాడు, విశ్వకర్మే తయారు చేశాడు. అదేవిధంగా మీరు ద్వారకా అని వింటారు, గుజరాత్ లో ద్వారక ఇప్పుడు అది సముద్రంలో మునిగిపోయి ఉంది. ఆనాటి ద్వాపరయుగంలో కూడా ఆ విశ్వకర్మే ఆయన రూపకర్త అన్నమాట. అదేవిధంగా ఆ పరంపరలో వచ్చినదే వీర.
రావడం జరిగింది. ప్రధానంగా ఈ ఈ విశ్వకర్మ ప్రోగ్రామ్ తాలూకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గౌరవనీయులు ప్రధానమంత్రి గారు మనకి గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో ఉండేటటువంటి కుల వృత్తులు, అంటే ట్రెడిషనల్ గా మనకు వస్తున్నటువంటి కులాలు, వారు చేపడుతున్నటువంటి వృత్తులు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రోత్సహించడానికి ఉద్దేశించినటువంటి పథకం ఇది. దీన్ని మొన్న ఆగస్టు పదిహేనవ తారీఖు నాడు గౌరవనీయులు ప్రధానమంత్రి గారు దీన్ని అనౌన్స్ చేయడం జరిగింది. సో దీనికి ఎవరు అర్హులు, దీన్ని ఎలాగా అప్లై చేసుకోవాలి, ఇటువంటి కార్యక్రమాల విధి విధానాలన్నింటినీ కూడా ఈరోజు మీకు ఈ వర్క్షాప్ లో క్లియర్ గా చెప్పడం జరుగుతుంది. అయితే ప్రధానమంత్రి గారు అనౌన్స్ చేసినటువంటి స్కీమ్ తాలూకా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకి చాలా వరకు ఈ కుల వృత్తులు అనేవి అలా అలాగా క్షీణించిపోతున్నాయి. ఎందుకంటే దానికి ప్రాపర్ గా ఆదరణ లేకపోవడం, ఒకవేళ ఎవరైనా దాన్ని ప్రాక్టీస్ చేసి ఉత్పత్తులు ఏమైనా చేసినప్పుడు కూడా దానికి మార్కెటింగ్ సదుపాయాలు లేకపోవడం, దానికి ప్రాపర్ గా, ఇటువంటి రకరకాల కారణాల వల్ల వాళ్ళేమో ఆ వృత్తిని విడిచిపెట్టి వేరే వృత్తుల్ని ఎంచుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఏర్పడుతుంది. సో దాన్ని ఆ, అటువంటి వారిని మనం ఎంకరేజ్ చేస్తేనే ఇవన్నీ కూడా ముందుకు వెళ్తాయి అని చెప్పే ఉద్దేశంతో ఒక పద్దెనిమిది రకాలైనటువంటి కుల వృత్తులకు సంబంధించినటువంటి వాళ్ళని ఆ, ఈ స్కీమ్ కింద అర్హులుగా గుర్తించడం జరిగింది. సో దీనికి ప్రధానంగా మూడు లక్షల రూపాయల వరకు, మాక్సిమం మూడు లక్షల రూపాయల వరకు లోన్ ఫెసిలిటీ ఉంది. మొదటి సంవత్సరం ఒక లక్ష రూపాయలు ఇస్తే దాన్ని పెర్ఫార్మెన్స్ బేస్ చేసుకొని, దాని యూనిట్ తాలూకా రన్నింగ్ కండిషన్స్ బేస్ చేసుకొని రెండో సంవత్సరం మళ్ళీ ఒక రెండు సం- రెండు లక్షల రూపాయలు దానికి ఇచ్చేటటువంటి కార్యక్రమం ఉంది. సో దీనికి వడ్డీ కూడా ఐదు శాతం మినిమం వడ్డీతోనే మీకు ఆ లోన్ ఫెసిలిటీ కూడా ఉంది. సో దీన్ని ఉపయోగించుకుంటే మీరు డెఫినెట్ గా మాక్సిమం ఈ మీ మీ ఏవైతే వృత్తులు ఉన్నాయో.
ప్రపంచంలో పెద్ద డెమోక్రసీ ఇండియా అంటే మన ఎలక్షన్స్ అంటే ప్రపంచం మొత్తం చూస్తారు. మనం పెద్ద ఎలక్షన్స్ ఎక్కడ ఉండదు. అలాంటి ఎలక్షన్ ఇది. ఆ, ఈ ఎలక్షన్ ఇయర్లో ఈ కార్యక్రమం ఇంప్లిమెంట్ అయిందంటే ప్రభుత్వాలు వీటి మీద చాలా ఆశ పెట్టుకున్నాయి. ఆశ పెట్టుకోవడం అంటే ఇది చాలా మంది రక్షిత వర్గాలకి చేరాల్సి ఉందనేసి ప్రభుత్వాలు అనుకోవడం ఖచ్చితంగా చేరుతుంది. అయితే ఎన్రోల్మెంట్ ప్రకారం చూస్తే ట్వంటీ ప్లస్ థౌజండ్ అంటే తక్కువే. అందుకు నేను కోరుకునేది ముఖ్యంగా మీడియా వారికి ఇంకా విధంగా ప్రచారం చేయమని కోరుతూ ఔత్సాహికులు వచ్చారు, తర్వాత ఎంపీ నుంచి వచ్చారు, ఎన్పిఎస్ నుంచి వచ్చారు. మీరందరూ వీటికి సంబంధించేసి ఆ ప్రయోజనం పొందాలి పాటుగా మన తాలూకా కోర్ గ్రూప్స్, మన తాలూకా ఫ్రెండ్స్ కావచ్చు, ఫ్యామిలీ ఫ్రెండ్స్ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, తెలిసిన వాళ్ళు కావచ్చు, ఎంతమందికి చెప్తే అంత ఉపయోగం మనం ఆ, చేసినట్టు ఉంటుంది. ముఖ్యంగా సొసైటీకి ఆ, చాలా మంది ఎంప్లాయీస్, అన్ఎంప్లాయీస్ ఉన్నారు. ఆల్రెడీ వేరే వేరే ఎంటర్ప్రైజెస్ ఎస్టాబ్లిష్ చేసి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ లేని వాళ్ళు ఉన్నారు. అలాంటి వారికి ఉపయోగం కావాలంటే మీరందరూ ఏదో మన సహాయం పొందే కాదని కాదు, మనం పొందే మిగతా వాళ్ళకి రాకూడదని కూడా కాబట్టి ఉంది కాబట్టి మీరు ఎంతమందికి వీలైతే అంతమందికి చెప్పేసి ఎన్రోల్ చేయించేసి నెక్స్ట్ ఫర్దర్ ప్రాసెస్ కి వారిని ఎలిజిబుల్ చేయాల్సిందిగా కోరుతూ ఈ కార్యక్రమం.
కూడా మిగతా వాళ్ళకు కూడా తెలియజేసి ఈ ప్రోగ్రామ్ని అందరికీ ఉపయోగపడేలాగా, అంటే ఈ అందరికీ ఉపయోగపడేలా చేస్తారని కోరుకుంటూ.
జనరల్ చెప్పాలండి, విశ్వకర్మ యోజన అనేది ఒక పద్దెనిమిది రకాల చేతివృత్తుల వారిని ప్రప్రథమంగా విశ్వకర్మ అనేవాడు మన దేశానికి ప్రపంచానికి సంబంధించింది. ఆ దయచేసి పెద్దలందరూ కూడా నా యొక్క ఆవేదనని అర్థం చేసుకుంటారని చిన్న మనవి. ఎందుకున్నది అనేది చర్చ చేస్తే ఇప్పటికి ఇరవై మూడు లక్షల మంది, ఇరవై మూడు వేల మంది ఉన్నారు. దాన్ని బట్టి ఇంకో మనకి లక్ష వరకు కూడా ఉన్నారు ఈ చేతివృత్తుల వారు. మన అధికారులందరూ కూడా ఆయా శాఖల్ని సమన్వయపరచుకొని ఈ యొక్క వృత్తుల వారి యొక్క జీవన భద్రత మెరుగుపరిచి అధికారులందరూ కూడా కృషి చేస్తారని ఈ సభాముఖంగా తెలియజేస్తూ నా ఈ అవకాశం.
ఈరోజు
మాట్లాడుకునేదాన్ని గౌరవనీయులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా ఇది పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై మూడులోనే లాంచింగ్ అయింది, జరుగుతుంది. మీరు అంటే మేము బ్యాంకర్స్ తరఫున లీడ్ డిస్ట్రిక్ట్ మేనేజర్ అండి, నా డిజిగ్నేషన్, నా పేరు సూర్యకిరణ్. మీరు చెప్పేది మీరు చక్కగా విన్నట్టయితే మీకు బ్యాంక్స్ ఏ విధంగా అయితే లోనింగ్ దొరుకుతుంది, మీకు చాలా అడ్వాంటేజెస్ అన్ని కూడా చక్కగా చెప్పడం జరుగుతుంది. పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వాళ్ళందరూ కూడా ఈ లోన్కి ఎలిజిబుల్. మొత్తం పద్దెనిమిది రకాల కులవృత్తులండి. అంటే అందరికీ కూడా లోన్ అందాలి, అందరూ కూడా సెల్ఫ్ ఎంటర్ప్రెన్యూర్స్ గా డెవలప్ అవ్వాలి అనే ఒక సదుద్దేశంతో గౌరవనీయులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈ ఈ స్కీమ్ ను ప్రవేశపెట్టడం జరిగింది. సో మినిమం ఏజ్ అనేది పద్దెనిమిది సంవత్సరాలు, పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళందరూ కూడా ఈ లోన్కి ఎలిజిబుల్. ముఖ్యంగా త్రీ ల్యాక్స్ రూపీస్ ఈ స్కీమ్ ద్వారా మనకు వస్తుంది. అంటే ఫస్ట్ విడతలో లక్ష రూపాయలు, రెండో విడతలో రెండు లక్షల రూపాయలు. అంటే ఈ లక్ష రూపాయలు ఏంటి సార్, రెండు లక్షల రూపాయలు ఏంటి సార్ అంటే, మొదటి విడతలో లక్ష రూపాయల లోన్ మీకు కావాలి అని అనుకున్నప్పుడు ఐదు రోజుల నుంచి ఏడు రోజుల వరకు ట్రైనింగ్ అనేది అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. సో ఎవరైతే ఐదు రోజుల నుంచి ఏడు రోజులు ట్రైనింగ్ అటెండ్ అయ్యి వాళ్ళు ఒక ట్రైనింగ్ సర్టిఫికేట్.